మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ప్రజా సింగరేణి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం గోదావరిఖనిలో శాంతి ర్యాలీ నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తా నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ రీగల్ షాప్ మీదుగా కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్ ప్రధాన వీధుల గుండా తిరిగి మెయిన్ చౌరస్తా వరకు కొనసాగింది. సందర్భంగా వివిధ సంఘాల నాయకులు కుమారస్వామి, ముడిమడుగుల మల్లయ్య, I Krishna మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తక్షణ కాల్పుల విరమణను ప్రకటించి మావోయిస్టు నేతలతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని, కేంద్ర ప్రభుత్వం జనవరి 1, 2024 నుంచి అమలు చేస్తున్న కగార్ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపులను ఎత్తివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ పెసా చట్టం, సిక్స్త్ షెడ్యూల్ గ్రామసభ తీర్మానం అమలు చేయాలనే డిమాండ్లతోటి ఈ ర్యాలీ నిర్వహించడం. ప్రధానంగా దేశవ్యాప్తంగా గత 3 నెలలుగా మేధావులు, ప్రజాస్వామికవాదులు, రిటైర్డ్ జడ్జిలు, హక్కుల సంఘాలు అందరూ ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతాల్లో అమలు చేస్తున్న కగార్ ఆపరేషన్ వల్ల సుమారు 95 ఎన్కౌంటర్లలో 520 మంది మావోయిస్టులు, ఆదివాసులు హత్య చేయబడ్డారు, గూటపు ఎన్కౌంటర్లో చంపబడ్డారు. అంతర్జాతీయ సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఆదివాసీ ప్రాంతాల్లో డ్రోన్ దాడులు, సైనిక దాడులు, బాంబు దాడులు జరుగుతున్న నేపథ్యంలో దేశవ్యాప్త మేధావులు శాంతి చర్చలు కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీతో జరపాలని, కాల్పుల విరమణ జరపాలని చేసిన విజ్ఞప్తి మేరకు మావోయిస్టు పార్టీ కూడా మార్చి 28 నుంచి ఏప్రిల్లో 2, ఏప్రిల్ చివరన మే 7వ తారీఖున 3 లేఖల ద్వారా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అభయ్ లేఖల ద్వారా, Maoist party north west bureau Rupesh YouTube interview ద్వారా మేము కాల్పుల విరమణ పాటిస్తాం, శాంతి చర్చలకు సిద్ధమని తెలిపిండ్రు. అట్లాగే ఏప్రిల్ 27న తెలంగాణలోని ఒక పీస్ కమిటీ జస్టిస్ చంద్రకుమార్ ఆధ్వర్యంలో హరగోపాల్, చంద్రకుమార్ మిగతా కమిటీ కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి శాంతి చర్చలకు కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయాలని చెప్తే వాళ్ళు స్పందించి తాము కూడా శాంతి చర్చలకు సిద్ధమని, మధ్యవర్తి వహిస్తామని చెప్పి రాహుల్ గాంధీ కూడా చెప్తామని చెప్పిండు. అదే రోజు ఎల్కతుర్తిలో టీఆర్ఎస్ గత కేసీఆర్ 10 ఏళ్ల ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ ఎల్కతుర్తి 25వ రజతోత్సవ సభలో కూడా కేంద్రానికి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరగాలని ఆ బహిరంగ సభకు హాజరైన ప్రజలను ఉద్దేశించి మనం లేఖ రాద్దామా, మీకు సమ్మతి అంటే ప్రజలు చాలా హర్షధ్వానాల మధ్య శాంతి చర్చలకు తమ మద్దతును తెలిపిండ్రు. అట్లాగే వామపక్ష పార్టీలు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, సిపిఐఎంఎల్ ఇతర పార్టీలు, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి చర్చలు జరగాలన్న నేపథ్యంలో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలకు రావడం లేదు.
మావోయిస్టు పార్టీ మరొక అడుగు ముందేసి 6 నెలలు.
కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగానికి విరుద్ధంగా అత్యంత హేయమైన చర్య ఆదివాసుల మీద దమనాకాండ, హత్యాకాండ అనేది చాలా దుర్మార్గమైనది. మేధావులు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాలు అందరూ ఖండించవలసిన బాధ్యత అందరూ మీపై ఉన్నది. ఎందుకంటే ఆదివాసుల కాళ్ళ కింద ఖనిజ సంపద ఉన్నది కాబట్టి విదేశ స్వదేశ పెట్టుబడిదారుల కోసం దారాదత్తం చేయడానికి కోసమే ఆదివాసులని సర్వనాశనం చేసి అడవిని బుల్డోజర్తో దొబ్బి నాశనం చేస్తున్నది. తప్పుడు అలవాట్లు వెంటనే మానుకొని మావోయిస్టులతో చర్చలు జరిపి శాంతి కల్పించవలసిన బాధ్యత మీద ఉన్నారు. మీరు రాజ్యాంగం తరపున ఎన్నికైన వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు, మీరు రాజ్యాంగ ధిక్కరిస్తే మాత్రం మీరు నేరగాళ్ళు అవుతారని మేము మాట్లాడుతున్నాము. ఎందుకంటే మీరు ప్రజల్ని కాపాడుతామన్న వాళ్ళే ప్రజల్ని చంపడం ఏంది? ఆదివాసులు మన అడవి బిడ్డలు, ఆదివాసులు భారత బిడ్డలు, మనం జీవించే హక్కును మీరు కాలరాస్తుండ్రు. 5వ షెడ్యూలు, 6వ షెడ్యూలు అది అత్యంత విలువైనది. అది మన భారత రాజ్యాంగంలో పొందుకున్నారు. ఆ చట్టాలన్నీ ధిక్కరించి మీరు హత్యాకాండ కొనసాగిస్తున్నారు. మీరు భారత పాలకులని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిందని మీరు మర్చిపోతున్నారు. మీరు రాజ్యాంగ అతీతులా, మరి రాజ్యాంగానికి కట్టుబడి ఉంటారని మేము అడుగుతున్నాము. ఇవల్ల గోదావరి ఖనిలో పారిశ్రామిక ప్రాంతంలో ప్రజా సంఘాలు, మేధావులు అందరూ, ట్రేడ్ యూనియన్లు, విప్లవకారులు అందరూ కలిసి ఇవాళ ఒక శాంతి ర్యాలీ తీసినాం. శాంతి కల్పించమంటున్నాం. మావోయిస్టులు ఎక్కడోలో కాదు, వాళ్ళు భారత ప్రజల విప్లవ ఉద్యమం 60-70 సంవత్సరాలు కొనసాగిస్తున్నారు. వాళ్ళతో చర్చలు జరిపి శాంతి కల్పించాలంటే బాధ్యత ఉన్నది మీ మీదే. లేకపోతే మీరు నేల రాలవలసి ఉంటుంది. నిజంగా ఎవరైతే భారత రాజ్యాంగానికి, భారత ప్రజలకు వ్యతిరేకంగా చేస్తారో వాళ్ళు ఏ రోజైనా కానీ వాళ్ళు ధిక్కరని ఇచ్చి వాళ్ళు నేల రాలుతారని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
జనతా పార్టీ మోడీ, అమిత్ షాలు ఇవాళ భారత దేశంలో ఉన్నటువంటి మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులపై యుద్ధం ప్రకటించారు. ఆదివాసుల భూమి కింద ఉన్నటువంటి 29 రకాల ఖనిజ సంపదను ఇవాళ దోసుకెళ్లడానికి ఆదాని, అంబానీ, వేదాంత, జిందాల్ లాంటి కార్పొరేట్ శక్తులకు ఇవాళ అప్పచెప్పడానికి బహుళజాతి కంపెనీలకు, సామ్రాజ్యవాదులకు ఇవాళ మిలాఖతైనటువంటి మోడీ ఇవాళ మధ్య భారతంలో ఆదివాసులకు అండగా ఉన్నటువంటి అన్ని రకాల చట్టాలని కూడా ఇవాళ ఉల్లంఘించి మొత్తం అక్కడ రాక్షస రాజ్యం ఆదివాసుల్ని చంపి ఆదివాసులకు అండగా నిలబడ్డటువంటి మావోయిస్టు పార్టీని తుదముట్టిద్దామని ఈ జనవరి 26న ప్రకటించినటువంటి అమిత్ షా రేపు వచ్చే సంవత్సరం మార్చి 20 నాటికి మొత్తం ఒక్క మావోయిస్టులు కూడా దేశంలో లేకుండా చేస్తానని ప్రకటించారు. దేశంలో, ప్రపంచంలో ఇలాంటి నియంతలు ఎంతో మంది ప్రజా ఉద్యమాల్ని, విప్లవ ఉద్యమాల్ని అణచివేశారు. కానీ చరిత్రలో ప్రజలే నిర్మాతలు, ప్రజా ఉద్యమాలు గొప్పవి. ఖచ్చితంగా వీళ్ళు ఓడిపోక తప్పదు. ఇవాళ అనేక ఎన్కౌంటర్లు జరుపుతూ బయటి ప్రపంచానికి ఎదురుకాల్పులంటూ మోడీ యొక్క గోండ్ మీడియా ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ ఇవాళ శాంతి చర్చలకు ప్రజాస్వామికవాదులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు యుద్ధమే చేసినట్టయితే యుద్ధ నియమాల్ని కూడా మీరు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ యుద్ధంలో పట్టుబడ్డటువంటి వాళ్ళను ఇవాళ మీరు నిర్దాక్షిణ్యంగా చిత్రహింసలు పెట్టి కాల్చి చంపుతున్నారు.
ఏ రకమైనటువంటి సహజ సూత్రాలను మేము అడుగుతున్నాం. ఏదైతే ఈ దేశంలో గౌరవించబడి అమలు చేస్తున్నటువంటి మీరు దేని మీద అయితే ప్రమాణం చేసినారో ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక సెక్షన్లకు వ్యతిరేకంగా ఇవాళ మీరు యుద్ధ నియమాన్ని కూడా అమలు చేయడం లేదు. ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ మీద కేసులు పెట్టి మీరు రాజ్యాంగం ద్వారా ఎలాంటి చర్యలు తీసుకుంటారో తీసుకోండి, కానీ నిర్దక్షంగా మీరు చంపేటువంటి హక్కు మీకు లేదని చెప్పి ఇవాళ మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది.
ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ పక్షాల నాయకులు ఉప్పులేటి పర్వతాలు, గూడూరు లవణ్ కుమార్, రత్నకుమార్, వేల్పుల కుమారస్వామి, ఎస్ సమ్మక్క, ఎస్కే ఫైముదా, లలిత, మహమూద్దీన్, రహీం, దుర్గం నగేష్, ముడిమడుగుల సురేష్, why Yadaiah, M Suresh, CH Krishnakumar, E Naresh, K Vishwanath, S Ravinder తదితరులు పాల్గొన్నారు.